సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు హరిబాబు అండి.
ఏం చేస్తారు?
నేను అకౌంటెంట్ అండి.
ఏం సార్ ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది అసలు? ఈ రోజున ఓ పక్కన గత ఐదేళ్ల పాలన చూశారు, పద్నాలుగు నెలల పాలన చంద్ర ఎన్డీఏ కూడా చూస్తున్నారు, అసలు ఎలా ఉంది అసలు?
లాస్ట్ గవర్నమెంట్ పాలనతో పోల్చినట్టయితే ఈ గవర్నమెంట్ యొక్క పాలన చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే తల్లికి వందనం అనే పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇవ్వటం ద్వారా ఏంటంటే ఆ పేరెంట్స్కి అందరి పిల్లల్ని చదివించుకునేటటువంటి ఒక వెసులుబాటు అనేది కలగటం ద్వారా, అందరి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వటం ద్వారా, మంచి భవిష్యత్తుని వాళ్ళకి ఏర్పాటు చేయటం ద్వారా ఒక మంచి సమాజాన్ని క్రియేట్ చేసి ఆర్థికంగా కూడా ఎదగటానికి ఆ కుటుంబంకి మంచి ఉపయోగపడుతుందని చెప్పి నా అభిప్రాయం, పర్సనల్ అభిప్రాయం. అలాగే
అంటే పథకాలు అందరికీ అమలవుతున్నాయా సార్? అంటే ఓ పక్కనేమో కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదని చెప్పి నా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మనం ప్రతిదానికి కూడా ఒక ప్లానింగ్ అనేది ఉండాలండి. హామీ ఇచ్చామని తెల్లారిపాటికి అమలు చేయాలంటే కష్టమైన విషయం. ఎందుకంటే అంతకుముందు చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఆ లోటుపాట్లన్నింటినీ కూడా పూడ్చుకుంటూ మళ్ళీ కొత్త పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలని అంటే చాలా కష్టమైన పని. అది కూడా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, అలాగే ఉమ్మడి గవర్నమెంట్ అంటే ఏమంటారు కొయిలేషన్ గవర్నమెంట్ ఉంది కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి ఈ మాత్రమైనా కూడా మంచి పథకాలు అందుతున్నాయి. ఇంకా రాజధాని కానీ పోలవరం కానీ తొందరగా డెవలప్ అవటానికి అవకాశం ఉందని చెప్పి నా అభిప్రాయం.
అంటే సార్ చంద్రబాబు గారు మొన్న రీసెంట్గా ఒక మీటింగ్లో కూడా చెప్పారు, రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేస్తాను, జాతికి అంకితం చేస్తానని చెప్పి అన్నారు.
అవును, రెండు వేల రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా చేస్తానని చెప్పారు. ఆయనకు రెండు వేల ఇరవై తొమ్మిది జూన్ వరకు ఆ పదవిలో పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా ఆయన ఆకాంక్ష ఏంటంటే డిసెంబర్ ఎండింగ్కే పూర్తి చేయాలనే ఒక నిబద్ధతతో ఆయన ఉన్నారు. ఆయన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆయనకి సెంట్రల్ గవర్నమెంట్కి ఉన్న పరిచయాలను దృష్టిలో పెట్టుకుని, సెంట్రల్ గవర్నమెంట్కి ఈయన యొక్క సపోర్టు అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయగలరు అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, బట్ నాకు నేను ఏ పథకాలు కూడా అందుకోవట్లేదు, ఏ పథకాలు కూడా నాకు ఎలిజిబిలిటీ లేదు. నేను ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ని కాబట్టి నాకేంటంటే నాకు ఏ పథకాలు లేదు. ప్రజల్ని, సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఇది నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్తున్నాను తప్పితే నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు.
సార్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఈ రోజున ప్రశ్నిస్తే అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, దాన్ని ఏ విధంగా చూడవచ్చు? ఒక సామాన్యుడిగా మీరేం చెప్తారు? అసలు నిజంగా అది జరుగుతుంది అంటారు అలా ఆ విధంగా?
అన్నీ కూడా నా గురించి నేను ప్రశ్న వేసుకున్నట్టయితే ఎదుటి ఎదుటి మనిషిని నేను ఎప్పుడూ కూడా ప్రశ్నించనండి. నేనేంటి, నేనేం తప్పులు చేశాను, నాలో ఉన్న లోపాలు ఏంటి అని నేను వెనక్కి తిరిగి చూసుకున్నట్టయితే ఎదుటి మనిషిని నేను ప్రశ్నించను అనమాట. ఒక నలభై సంవత్సరాలు అనుభవం ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తినే ఎలాంటి ఆధారాలు లేకుండా ఓవర్ నైట్ అరెస్ట్ చేశారనమాట. దానికన్నా అన్యాయం అనేది ఏది ఉండదు అని చెప్పి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
అంటే సార్, రేపు ఈ రోజున ఈ సంవత్సర కాలంలో ప్రజలందరూ విసిగిపోయారు, మళ్ళీ ప్రజలు జగన్నే కావాలని కోరుకుంటున్నారని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు.
నిజంగా నిజంగా కోరుకుంటే, నిజంగా నిన్నొద్దని జనం ఎలా కోరుకుని ఆయనకి అధికారం ఇచ్చి ఇచ్చారో అలాగే ఆయన కూడా ఏదన్నా తప్పులు చేసి ఉంటే ఆయన కూడా వద్దనుకుని నీకు అధికారం ఇస్తారు. అంతేగాని ఫేక్ ప్రచారం అనేది ఎవరూ కూడా చేయకూడదని చెప్పి నా అభిప్రాయం.
సార్, మన రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ ఒక ఊపు ఊపుతుంది, అసలు నిజంగా ఏం చెప్తారు దాని గురించి మీరు?
లిక్కర్ స్కామ్ మరి ఇంకా ఆధారాలు బయటికి రావాలి. తొవ్వే కొద్దీ కలుగులో ఉన్న ఎలుకలు బయటకు వచ్చినట్టుగా వస్తానే ఉన్నాయి. మరి సాధ్యాసాధ్యాలు వాస్తవాలు ఏంటనేది తొందరలో బయట పెడతారు. నిన్నే సెకండ్ ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. తొందరలో ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందని చెప్పి నా అభిప్రాయం. వంద కోట్లు స్కామ్ జరిగిన దాంట్లోనే మరి ఢిల్లీ సీఎంని కానీ, ఢిల్లీ డిప్యూటీ సీఎంని కానీ, కవితను కానీ ఎంతోమందిని ఎన్నో నెలలు జైల్లో పెట్టిన వాళ్ళు, మరి అంతకన్నా వేల కోట్లు స్కామ్ జరిగినప్పుడు ఇందులో ఎంతమందిని పెట్టాలి, ఎన్నాళ్ళు పెట్టాలనేది ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారని చెప్పి నా అభిప్రాయం.
అంటే సార్, దానిలో కూడా అటు వైసీపీ నాయకులే మాట్లాడుతున్నారు, మద్య రే మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వంకి డబ్బులు ఖజానాకి డబ్బులు ఇస్తే దాన్ని మద్యం స్కామ్ ఎలా అవుతుంది, వీళ్ళు అన్యాయం కేసులు పెడుతున్నారని చెప్పి అంటున్నారుగా.
మద్యం రేట్లు ఎక్కడ తగ్గించలేదు కదండి, మద్యం రేట్లు ఎక్కడ తగ్గించలేదుగా. వాళ్ళ నోటితో వాళ్లే చెప్పారు. ఏమని చెప్పారు? మద్యం రేట్లు పెంచినట్టయితే తాగేవాడు మానేస్తాడు, జనాల్ని మద్యానికి దూరంగా పెట్టాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము అని చెప్పి వాళ్ళ నోటితో వాళ్లే చెప్పారు. మరి ఈరోజు తగ్గిస్తున్నామని ఎలా చెప్తారు వాళ్ళు? ఇంకా ఎక్కువ మాట్లాడితే బాగుండదు, ఇది ఏదైనా వైరల్ అయితే ప్రాబ్లం అయితే.
ఎలా ఉంది అసలు ప్రభుత్వం? అంటే ఈ రోజున డెవలప్మెంట్ ఏమైనా గమనించారు ఈ ప్రభుత్వం వచ్చాక?
డెవలప్మెంట్ తప్పకుండా ఉందండి. ఎందుకంటే గత ప్రభుత్వం నాశనం చేయటానికి ప్రయత్నించింది, ప్రజావేదికను కూల్చడంతో ప్రారంభం చేసింది. ఏంటి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతిలో ఆ జంగిల్ జంగిల్ క్లియరెన్స్ అంటారు, ఆ మొక్కలు పిచ్చి మొక్కలను క్లియర్ చేయడానికి నలభై కోట్లు ఖర్చు అయిందండి. దాన్ని బట్టి ఏమాత్రం పాడుపెట్టారు రాజధానిని అనేది ప్రజలందరూ కూడా గమనించవచ్చు.
ఏంటి ఫైనల్గా మళ్ళీ ఇరవై తొమ్మిది ఎలక్షన్.